చీఫ్ జస్టిస్ దళితుడనబడుతున్న గౌరవ గవాయి గారి మీద దాడి జరిగి నెల రోజులు దాటుతున్నప్పటికీ దాడి చేసిన ఆ వ్యక్తి పైన ఇంతవరకు కేసు నమోదు కాలేదు. ఎందుకు కాలేదనే ప్రశ్నకు జవాబు దొరకట్లేదు. కేవలం సీజే గారు దళితుడు కావడం వల్లనే ఈ దాడి జరిగిందని మేము భావిస్తున్నాం. దాడి చేసిన ఆ నిందితుడి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో విఫలం కావడానికి కూడా దాడి గురైన వ్యక్తి దళితుడు కావడం వల్లనే వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్నాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇందుకు నిరసనగా ఈ నెల 17న చలో ఢిల్లీ పిలుపునిచ్చాం. ఒక ఎస్సీ చీఫ్ జస్టిస్ మీద దాడి చేస్తే వ్యవస్థలన్నీ ఎందుకు మౌనం ఉన్నాయో, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనుకాడుతున్నాయో జవాబు చెప్పే బాధ్యత వ్యవస్థలకు ఉన్నదని, ఖచ్చితంగా ఇది మా దళితుల ఆత్మగౌరవ పోరాటం అని, ఇది న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టే పోరాటమని, రాజ్యాంగాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ 17న జరుగు చలో ఢిల్లీ కార్యక్రమంలో న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ, దళితుల ఆత్మగౌరవాన్ని చాటాలని ప్రతి ఒక్కరూ, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరూ రేపు చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ఇక్కడ వ్యవస్థలు ఎందుకు విఫలమైనాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సీజే గారు దళితుడు కావడం వల్లనే వ్యవస్థలు మౌనంగా ఉన్నాయి. పోలీసులు కేసు పెట్టాలి, వాళ్ళు పెట్టలేదు. అదే సమయంలో మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోవాలి, వాళ్ళు తీసుకోలేదు. న్యాయ వ్యవస్థ దాడి చేసిన వ్యక్తి మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టవచ్చు, వాళ్ళు పెట్టలేదు. అంటే ప్రతి వ్యవస్థకు చట్టబద్ధమైన అధికారాలు ఉన్నాయి, కానీ కేవలం ఇక్కడ మాత్రమే మౌనంగా ఉన్నాయి. అందుకు మొదటి సాక్ష్యం పోలీసులు. దాడికి గురైన సమయంలో బాధితుడు మాత్రమే కేసు పెట్టాల్సిన అవసరం లేదు. బహిరంగంగా దాడి గురైన, ఆ దాడి గురైనట్టుగా వార్తలున్నా ఖచ్చితంగా సుమోటో కేసుగా నమోదు చేసుకునే అధికారం పోలీస్ యంత్రాంగానికి ఉంది. ఈ మధ్యలో ఒక 4 రోజుల క్రితం ఒక కేంద్ర మంత్రి ఎన్నికల కమిషన్కు విరుద్ధంగా, ఎన్నికల కమిషన్ ఆదేశాలను ధిక్కరించే విధంగా మొన్న బీహార్లో ఒక బహిరంగ సభలో ప్రకటన చేశాడు. పోలింగ్ బూత్లకు పేద ప్రజల్ని రానివ్వద్దని చెప్పి, వాళ్ళను ఓటును వినియోగించుకునే హక్కును ఇవ్వద్దని చెప్పి ఒక బహిరంగ ప్రకటన చేస్తే దీన్ని అన్ని రాజకీయ పక్షాలు బహిరంగంగానే ఖండించినాయి. ఇది ఎన్నికల కమిషన్ అధికారాలను అవమానించడం, అధికారాలను లెక్క చేయకుండానే ఇది జరిగింది కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినాయి. ఎవరు కేసు పెట్టకపోయినా కేంద్ర మంత్రి మాట్లాడిన మాటల్ని సాక్ష్యాధారాలతో చూసుకున్న తర్వాత పాట్నా పోలీసులే కేంద్ర మంత్రి మీద నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఫిర్యాదు ఎవరు చేయలేదు. కేంద్ర మంత్రి మీద పాట్నా పోలీసులే పేపర్లో వచ్చిన వార్తల్ని, ఆయన మాట్లాడిన విషయాన్ని గమనించి స్వతహాగా పోలీసులే కేసు పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక కేంద్ర మంత్రి ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడితేనే అది ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని ధిక్కరించినట్టయిందని చెప్పి పోలీసులే స్వతహా కేసు పెట్టినప్పుడు సుప్రీంకోర్టులోనే సీజే మీద బూటుతో దాడి చేస్తే మరి సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఉండబడే పోలీసులు ఎందుకు కేసు పెట్టలేదనే ప్రశ్నకు ఇంతవరకు జవాబు రాలేదు. కేవలం సీజే గారు దళితుడు కావడం వల్లనే ఆడ పోలీసులు మౌనంగా ఉన్నారని మేము భావిస్తున్నాం. అంటే వ్యవస్థ మౌనంగా ఉన్నదని భావిస్తున్నాం. రెండోది మానవ హక్కుల కమిషన్. మానవ హక్కుల కమిషన్ జాతీయ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. మానవ హక్కుల కమిషన్ జాతీయ కార్యాలయం ఢిల్లీలో ఉన్నది. ఇది ఢిల్లీలో జరిగిన సంఘటన, సుప్రీంకోర్టులో జరిగిన సంఘటన దాడి. మానవ హక్కుల కమిషన్ ఎందుకు మౌనంగా ఉన్నది? మానవ హక్కుల కమిషన్ మరి దాడి వార్తలను పేపర్లో చూడలేదా, టీవీలో చూడలేదా, సమాజం చూడట్లేదా? గౌరవ ప్రధానమంత్రి నుంచి మొదలుకుంటే ప్రతిపక్ష పార్టీలు, వామపక్షాల పార్టీలు అనే తేడా లేకుండా, ప్రాంతీయ పార్టీలు అనే తేడా లేకుండా అందరు ప్రముఖులు దీన్ని ఖండించారు. అయినప్పటికీ మానవ హక్కుల కమిషన్ ముందుకు రాలేదు. కానీ మొన్న మానవ హక్కుల కమిషన్ అధికారాల గురించి మాట్లాడుతున్నాను నేను. మొన్న తెలంగాణలో ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ గురయ్యిండు. తెలంగాణలో ఒక రౌడీ షీటర్ రియాజ్ అనేటైన ఎన్కౌంటర్ గురయ్యిండు. ఆయన అంతకుముందు 3 రోజుల ముందే ఒక పోలీస్ కానిస్టేబుల్ నిజామాబాద్లో చంపిండు. ఆయన మీద 40 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆయన రౌడీ షీటర్. ఆయనను అరెస్ట్ చేస్తున్న క్రమంలో పోలీసుల తుపాకీ లాక్కున్నాడనే పేరుతో ఆయనను కాల్చిపారేశారు. అది తప్ప ఒప్ప ఒక విషయం ఉన్నది. కానీ వెంటనే మానవ హక్కుల కమిషన్ స్పందించి సుమోటో కేసు తీసుకున్నది. మానవ హక్కుల కమిషన్ స్పందించి సుమోటో కేసు తీసుకున్నది. మీ కస్టడీలో ఉన్న వ్యక్తిని ఎట్లా కాల్చి చంపుతారని చెప్పి పోలీసుల మీదనే కేసు పెట్టడం జరిగింది. అంటే మానవ హక్కుల కమిషన్కు సంపూర్ణమైన అధికారాలు ఉన్నాయని, పేపర్లు వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని కేసు పెట్టే అధికారం ఉన్నదని చెప్పి స్పష్టం చేసింది. ఇక్కడ రౌడీ షీటర్ షేక్ రియాజ్ ఎన్కౌంటర్ను రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకుంది. ఆధారాలు ఏంటిది? పలు పత్రికల్లో ప్రచురితమైన వార్తలు ఆధారంగానే కేసు నమోదు చేసింది. అంటే పత్రికల్లో వచ్చిన వార్తలను ఆధారం చేసుకొని ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అవుతే కేసు నమోదు చేసింది కదా మానవ హక్కుల కమిషన్. మరి సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి పేపర్లో రాలేదా? టీవీలో రాలేదా? ప్రపంచం చూడలేదా? ఎందుకు మానవ హక్కుల కమిషన్ మౌనం ఉన్నది? దానికి కారణం సీజే దళితుడు కావడం వల్ల. మూడో విషయం, ఇక న్యాయ వ్యవస్థకు కోర్టు ధిక్కరణ కేసు పెట్టే అధికారం ఉన్నది. న్యాయ వ్యవస్థకు కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసే అధికారం ఉన్నది. విచారణ జరుగుతున్న సమయంలో ఎవరన్నా నినాదాలు ఇచ్చినా కూడా కోర్టు ధిక్కరణ కేసు నమోదవుతుంది. ఆ అధికారం కోర్టులకు ఉన్నది. మరి ఇక్కడ సుప్రీంకోర్టులోనే ఒక చీఫ్ జస్టిస్ బాస్, ఈ దేశ న్యాయ వ్యవస్థకు సుప్రీంకోర్టు బాస్ అవుతే సుప్రీంకోర్టుకు బాస్ చీఫ్ జస్టిసే. అతని మీదనే బహిరంగంగా దాడి చేస్తే కోర్టు ధిక్కరణ కేసు దాడి చేసిన వ్యక్తి మీద ఎందుకు పెట్టలేదు న్యాయ వ్యవస్థ? ఇక్కడ సీజే గారు దళితుడు కావడం వల్లనే కేసు పెట్టలేదు. దానికి సాక్ష్యం న్యాయ వ్యవస్థ గురించే మాట్లాడుతున్నా. ఒక వారం రోజుల క్రితం, ఒక 10 రోజుల క్రితం జార్ఖండ్ హైకోర్టులో ఒక జడ్జితో లాయర్ వాగ్వాదానికి దిగాడు. విచారణ జరుగుతున్న సమయంలో ఒక హైకోర్టు జడ్జితో లాయర్ వాగ్వాదానికి దిగాడు. వాగ్వాదానికి దిగినందుకే లాయర్ మీద అక్కడ ధర్మాసనం ఒక తాటి మీదకి వచ్చి 5గురు జడ్జీలు వెంటనే కూడి, అంటే జడ్జిని అవమానకరంగా మాట్లాడిండు, కొంత బెదిరించినట్టుగా మాట్లాడిండు అని చెప్పి, కించపరిచినట్టుగా మాట్లాడిండు అని చెప్పి అక్కడ హైకోర్టు ధర్మాసనం లాయర్కు కేసు నమోదు, కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసింది. ఒక హైకోర్టు జడ్జితో ఒక లాయర్ గట్టిగా వాదించినందుకనే కోర్టు ధిక్కరణ కేసు నమోదైంది. కానీ ఒక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద బూటుతో దాడి చేస్తే మాత్రం కోర్టు ధిక్కరణ కేసు నమోదు కాలేదు. ఇక్కడ పోలీసులు కేసు పెట్టిండ్రు పాట్నాలో, ఎన్నికల కమిషన్ వచ్చి కేసు పెట్టలే. మా ఎన్నికల కమిషన్ నిబంధనను ఉల్లంఘించి కేంద్ర మంత్రి మాట్లాడిన కమిషన్ పెట్టలే, కానీ అది సుమోటోగానే కేసు పెట్టడం జరిగింది. ఇక్కడ మాత్రం పెట్టలేదు పోలీసులు. ఎవరైనా రియాజ్ కుటుంబం వచ్చి మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేయలే, కేవలం పేపర్లను ఆధారం చేసుకొని మానవ హక్కుల కమిషన్ ఆడ సుమోటో కేసు నమోదు చేసింది. ఒక హైకోర్టు జడ్జితో వాదించినందుకే హైకోర్టు లాయర్ మీద చర్య తీసుకోవడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి చేసిన చర్య తీసుకోవడం లేదు. దీన్ని బట్టి కేవలం ఒక ఉన్నత స్థాయిలో ఉన్న చీఫ్ జస్టిస్ దళితుడి మీదనే దాడి జరిగితే పోలీసులు కేసు పెట్టరు, మానవ హక్కుల కమిషన్ సుమోటోకు తీసుకోదు, న్యాయ వ్యవస్థ కోర్టు దిక్కాన కేసు పెట్టినప్పుడు ఇక దళితుల, సామాన్య దళితుల పరిస్థితి ఏందని చెప్పి ఆందోళన దేశవ్యాప్తంగా ఉన్న సమయంలోనే ఆ ఆందోళనకు ఒక రూపం ఇవ్వడానికి, ఆవేదనకు ఒక రూపం ఇవ్వడానికి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఈ నెల 17న పెట్టడం జరిగింది. ఆ చలో ఢిల్లీ కార్యక్రమానికి దళితులే కాకుండా ప్రజాస్వామిక శక్తులు, న్యాయ వ్యవస్థ స్వతంత్రతను కాపాడే ప్రతి ఒక్కరూ, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టుకుని ప్రతి ఒక్కరూ చలో ఢిల్లీ కార్యక్రమంలో 17న జరుగు చలో ఢిల్లీ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా. వ్యవస్థ స్వతంత్రమైంది. నిన్న చీఫ్ జస్టిస్ కేంద్రాన్ని ఒక హెచ్చరిక చేశాడు. ఎవరు? నిన్న బెంచ్ మీద ఉన్న చీఫ్ జస్టిసే. ఓకే, ఆయన దగ్గర ఒక కేసు విచారణ జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఒక చట్టం సంబంధించిన విషయంలో విచారణ జరుగుతున్నప్పుడే కేంద్రం ఒక ఎత్తుగడేసి.